హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో షేప్ బెల్ట్ని ఎలా ఇన్విజిబుల్గా కుట్టుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్ పద్ధతిలో కుట్టుకోవచ్చండి. ఫస్ట్ అయితే మనము ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టుకోవాలి. దీనిపైన షేప్ బెల్ట్ అనేది ఇలా ఓపెన్ చేసుకొని ఒక లేయర్ని సపరేట్ చేసుకొని ఇలా 2 లేయర్స్ అనేది ఇలా మనం ఫ్రంట్ పార్ట్ పైన పెట్టినప్పుడు మనకి కార్నర్లో ట్రయాంగిల్ షేప్ అనేది రావాలి. ఇలా ట్రయాంగిల్ షేప్లో వచ్చేలాగా పెట్టి షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకున్నట్లయితే మనకి ముందు వైపు ఖర్చు అనేది హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. అలాగే మనం పెద్ద డాట్ కుడతాం కదా, దాన్ని కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్ట్రైట్గా కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని ఇలా నీట్గా ఓపెన్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా షేప్ బెల్ట్ లోపలికి వెళ్ళేలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఆ ముందు వదిలిపెట్టుంటాం కదా, ఆ ఒక్క లేయర్ని ఈ షేప్ బెల్ట్తో కలిపి మనము ఆల్రెడీ స్టిచ్ చేసిన కుట్టు పైనే కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు దీన్ని నీట్గా ముందు వైపు నుంచి ఇలా ఓపెన్ చేసుకోవాలండి. ఇలా నీట్గా ఓపెన్ చేసుకొని సర్దుకున్నట్లయితే మనకి ఇన్విజిబుల్గా కుట్టుకోవడం కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టుకున్నట్లయితే మనకి పోగులు అనేటివి పైకి కనిపించకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ టిప్ అనేది పట్టు శారీ బ్లౌజులకి చాలా బాగా యూస్ అవుతుందండి. పోగులు అనేటివి మనకి గుచ్చుకోకుండా ఉండడానికి ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి.